పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మూడవ డివిజన్లో సత్యనారాయణపురం కాలనీ దుర్గామల్లేశ్వర స్వామి దేవాలయ ముఖద్వారం ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి స్థానిక కార్పొరేటర్తో కలిసి ప్రారంభించిన Peerzadiguda mayor Amar Singh, deputy mayor Kurra Shiva Kumar Goud. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, సత్యనారాయణపురం కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయ కమిటీ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి. భగవంతుని దగ్గర ఒక పని చేయాలనే ఆలోచనతో ముఖద్వారం ఏర్పాటు చేసినందుకు నేను ముఖ్యంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భగవంతుడు అనట అయినా మనం సంపాదించిన దాంట్లో ఐదో పదో సాయం చేయాల్సిన విధంగా కోరుతూ ఉంటాడు. వాళ్ళకు తోచిన విధంగా ఈ గుడికి కానీ ఈ కాలనీకి కానీ ముఖద్వారం ఏర్పాటు చేసి మిగతా కార్యక్రమాలన్నీ కూడా ప్రజా కార్యక్రమాలు తీసుకెళ్తూ ఉన్నారు. ఉదయ్ యువకుడు రాబోయే రోజులలో బ్రహ్మాండంగా అతను ఈ ప్రాంతంలో తాత పేరు కానీ నాయన పేరు కానీ నిలబెట్టాల్సిందిగా కోరుతూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలి, మనకు బాధ్యత ఉంది కనుక ఈ కార్యక్రమానికి పెద్దలు సుధీర్ రెడ్డి గారు, ప్రాంత మేయరు అమర్ సింగ్ గారు, డిప్యూటీ మేయరు శివకుమార్ గారు, అదేవిధంగా మహేష్ గౌడ్ గారు, మిగతా పార్టీ అధ్యక్షులు రవి గారు, మిగతా కార్పొరేటర్ అందరూ ఇరవై ఐదు మంది స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ అందరూ వచ్చి దాన్ని విజయవంతం చేశారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలంతా తీర్చాల్సిన బాధ్యత ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళకు ఉంది కనుక ఖచ్చితంగా ఈ భగవంతుని నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజులలో ఇది పెద్ద కాలనీ, దాదాపు మూడు వందల పైచిలుకు ఎకరాలు ఉంటుంది. ఇంత పెద్ద కాలనీలలో ఈ టెంపుళ్ళు కానీ పార్కులు కానీ అవన్నీ కూడా రక్షించుకోవాలి, అవన్నిటిని కాపాడుకోవాలి. ఎక్కడ ఏం జరిగినా ఉదయకి చెప్తా ఉన్నా నేను, ఈ ప్రాంతంలో నీ తాత పేరు నిలబడాలంటే అన్నిటిని కూడా కాపాడాల్సిన బాధ్యత ఉదయ్ కానీ రవికి కానీ మిగతా అందరికి కూడా ఉంది. ఖచ్చితంగా ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా తీరుస్తామని చెప్తాను.
కరెంటు కానీ ఏది కావాలన్నా కానీ మా హయాంలో వాళ్ళకు ఫ్రీగా ఇప్పించేవాడిని నేను. ఇప్పుడు మా మన్మడు ఈ ఉదయరాజ్ గౌడ్ గారు వాళ్ళ తండ్రి అశోక్ కుమార్ గౌడ్ జ్ఞాపకార్థం కొరకు ఈ ముఖద్వారాన్ని సత్యనారాయణపురము శ్రీ శివ దుర్గా మల్లేశ్వర స్వామి ముఖద్వారాన్ని మనస్ఫూర్తిగా మేము నిర్మించి ప్రారంభించి ఇక్కడ వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా, గౌరవ పెద్దలకు మేయర్ గారు, కార్పొరేటర్లు, మాజీ ఎమ్మెల్యేలు, ఈ వచ్చిన పుర ప్రముఖులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్లకు కృతజ్ఞతలు ముగిస్తున్నాను.